చిత్తూరు జిల్లా పలమనేరు గంగవరం మండలంలో Eastman export global clothing private limited textiles పరిశ్రమను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ఈ కంపెనీ సుమారు నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా ఐకేపీ మహిళలతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా collector Sumit Kumar, D R D A P D Sridevi, Eastman export global clothing private limited C E O Ritesh Kumar, general manager Moiddin తదితరులు పాల్గొన్నారు.
So good to be here.
ఉన్నారు కాబట్టి.
ముఖ్యంగా ముఖ్య అతిథి పలమనేరు ఎమ్మెల్యే గారికి, as well as Eastman Export company C E O Ritesh గారికి, వాళ్ళ కంపెనీ సిబ్బంది మోహిదీన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరూ S H G women members, D R D A, A P M గారు, నా తరపు నుంచి నమస్కారాలు. సో ఈరోజు ఎందుకు ఈ సభ పెట్టడం జరుగుతుంది, నేను జస్ట్ రెండు నిమిషం మాట్లాడతాను.
క్లాప్స్. మన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. క్లాప్స్.
సో ముఖ్యంగా ఈస్ట్మెన్ ఎక్స్పోర్ట్ ఒక గార్మెంట్ బేస్, ఒక టెక్స్టైల్ బేస్ కంపెనీ. తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది, అక్కడే కంపెనీ హెడ్ క్వార్టర్. సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ వాళ్ళు అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్.
మహిళా సోదరి మనందరినీ కూడా ఒక ఎంటర్ప్రీనర్గా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గార్మెంట్స్కి సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా, పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి, దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి, మీ ఆలోచనలు కనుక్కోవడానికి ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేశాం. మన నియోజకవర్గానికి సంబంధించి అయితే ఆల్రెడీ మన దగ్గర గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ టూ గార్మెంట్స్ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ, విశ్వం అపరెల్స్ కానీ, అదేవిధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ వీకోటలో ఏ